Welcome to Keerthi Vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి బన్నుతో బోండాలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. 5-10 నిమిషాల్లో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ బోండాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 4 బన్నులు తీసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. చిన్న కప్పుతో అరకప్పు క్యాబేజీని సన్నగా కట్ చేసుకొని కానీ తురుముకొని కానీ వేసుకోండి. అరకప్పు క్యారెట్ తురుము వేసుకోవాలి. అరకప్పు బీట్రూట్ తురుము వేసుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా సన్న సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. 2 పచ్చిమిర్చిని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక చిన్న ఉల్లిపాయను సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు టమాటా సాసు వేసుకోండి. 2 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. అర టీ స్పూన్ కారం వేసుకోవాలి. రుచికి సరిపడినంతగా ఉప్పు వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. నీళ్ళు ఏమీ వేయకుండా ఫస్ట్ ఇలా చేతితో గట్టిగా పిసికినట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో నుంచి కొద్ది కొద్దిగా తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా చేసుకుంటే లోపలి వరకు బాగా ఫ్రై అవుతాయి. ఇలా అన్నీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకొని వేడి చేసుకోవాలి. నూనె మీడియం హీట్ అయిన తర్వాత బోండాలను వేసుకోవాలి. ఇలా నూనెకు సరిపడినన్ని బోండాలు వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. నూనెలో వేసుకున్న వెంటనే కలుపుకోవద్దు. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ బోండాలను మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే లోపల పచ్చిగా లేకుండా లోపల నుండి బయటి వరకు అంతా బాగా ఫ్రై అవుతాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలానే మిగతా వాటిని కూడా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. బన్నుతో బోండాలు ఇలా చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thanks for watching.